ఆరోగ్యం ఉన్నప్పుడు, చేయగలిగినప్పుడు, సంపాదించగలిగినప్పుడు నీవు దేవుని సన్నిధిలో సమకూర్చాలి. వింటారు, కూడబెట్టుకుంటారు, ఖర్చు పెట్టుకుంటారు, మళ్ళా ఖాళీ కనపడతారు. సమకూర్చాలి, దాయాలి. ఏం చేస్తాడు? 7 సంవత్సరాల సమృద్ధి అయిన పంట వారు దాచారు. నేను అనేక మందికి అలా చెప్తూ ఉంటాను, ఎవరు ఎన్నో. ఈ ఉదయకాలం వాక్య ధ్యానం నిమిత్తమై సామెతల గ్రంథం 16వ అధ్యాయము 3వ వచనం చూడండి. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములో సఫలమగు. పరిశుద్ధాత్మ దేవ నాతో మాట్లాడమనంటే ఆయన మీతో నాతో మాట్లాడి తృప్తిపరచగలిగిన దేవుడే మన దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, ఇక్కడ అంటున్న మాట ఏంటంటే, నీ పనుల భారము యెహోవా మీద మోపుము, అప్పుడు ఆయన నీ కార్యము సఫలము చేయును అని మాట్లాడతారు. ఈ సృష్టిలో పరిశుద్ధుడు యేసయ్య అయితే, ప్రియ దేవుని బిడ్డారా, జ్ఞానము కలిగిన వాడు సొలొమోను అయి ఉన్నాడు. సొలొమోను కన్నా ముందు జ్ఞానం కలిగిన వారు లేరు, సొలొమోను తర్వాత ఎవరు కూడా ఉండరు. ఈ సృష్టిలో ఒక్కడే ఒక్కడు జ్ఞానం కలిగిన వాడు ఆయనే సొలొమోను అయి ఉన్నాడు. ఈయన అంటాడు, నీ పనుల భారము యెహోవా మీద మోపుము. 13 సంవత్సరాల వయసులో ప్రియ దేవుని బిడ్డారా, 30 లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా దేవుడు ఆయన్ని నియమించారు. రాజైనప్పుడు ప్రియ దేవుని బిడ్డారా, అతడు కంగారు పడాల. ప్రార్థనా గదిలోనికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేయటం మొదలు పెట్టాడు. ఆయన ఏం ప్రార్థన చేశాడంటే, ప్రభువా సామర్థ్యము ఇవ్వు అని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన మెచ్చుకున్నాడు. ఆ ప్రార్థన దేవునికి ఇష్టమైంది, దేవునికి ఇష్టమైంది. ఆ ఇష్టమైన ప్రార్థన దేవుడు విని ఆయన అంటున్నాడు, సొలొమోను నువ్వు వెండిని అడగలేదు, బంగారాన్ని అడగలేదు, సామర్థ్యం అడిగావు. దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఆయనే ఇవ్వగలిగిన వాడు, ఆయనే చేయగలిగిన వాడు. సామర్థ్యం ఏమో ప్రభు అంటే, సొలొమోను నీ ప్రార్థన బాగుంది, నీకు సామర్థ్యమే కాదు బోనస్గా నీకు బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు నేను నీకు ఇస్తాను అంటాడు. అలాంటి యొక్క జ్ఞాని అయిన సొలొమోను రాస్తున్న మాట ఏంటంటే, నీ పనుల భారము దేవుని మీద మోపు. ఆమేన్, హల్లెలూయా. చాలా మంది ఏం చేస్తారంటే వాళ్ళ భారం వాళ్ళు మోసేసుకుంటూ ఉంటారు. ఇది నేను చేయలేకపోతున్నా, ఈ పిల్లల్ని నేను పెంచలేను, ఈ భర్త నా మాటింట్లో, ఈ భార్య నా మాటింట్లో, ఈ కుటుంబాన్ని నేను కట్టలేను, ఈ ఇల్లు నేను కట్టలేను.
ఓ సహోదరు నా దగ్గరకు వచ్చి ఏడ్చింది. ఏమో అంటే ఆయన నిన్ను నీ పిల్లల్ని నేను పోషించలేకపోతున్నా, నా కష్టమంతా నీ పిల్లలకే పెడుతున్నా. రోజు ఒకటే ఏడుపంట. ఒకరోజు పోయాడు. పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయిందో, ఆయన పోయి ఇప్పుడు అన్ని సంవత్సరాల కన్నా ఎక్కువ అయి ఉంటుంది. దేవుడు ఇప్పటికీ ఆమెను ఆమె పిల్లల్ని పోషిస్తుంది. ఇది నీవు కాదు పోషించేది, ఏసయ్య పోషించాలి, ఏసయ్య కట్టాలి, ఏసయ్య నిలబెట్టాలి, ఏసయ్య స్థిరపరచాలి, ఏసయ్య నీ జీవితంలో అద్భుతం చేయాలి. ఆయన తప్ప ఈ లోకంలో ఏది నీకు ఉండదు. ప్రియ దేవుని బిడ్డ, ఆ ఆడపిల్లలు ఇద్దరిని, ఆ తల్లిని నేను చూసినప్పుడు అనిపిస్తుంది, వాళ్ళు ఎప్పుడు నా దగ్గరికి వచ్చినా వాళ్ళ తండ్రి గుర్తొస్తాడు. ఒకప్పుడు వీళ్ళ తండ్రి నా కష్టాల జీతం అంతా నీ పిల్లలకి నీకే పెట్టేస్తున్నాను అన్నవాడు వెళ్ళిపోయాడు. కొన్ని సంవత్సరాల నుంచి దేవుడు ఆ బిడ్డల్ని పోషిస్తూనే ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎవరి మీద ఆధారపడుతున్నాం మనం? దేవుని మీద కాదా? నీ పనుల భారము యెహోవా మీద మోపు. దేవుని మీద నీ పనుల భారం మోపకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, నీ యొక్క జీవితము ఆ భారాన్ని మోయటానికే సరిపోతూ ఉంటుంది. యేసు ప్రభు పరిచర్యలోకి వచ్చిన తర్వాత మత్తయి సువార్త 11:28 అనుకుంటాను, ఒక చక్కని మాట మాట్లాడతాడు. ప్రయాసపడి భారము మోస్తున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి,
నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నేను మీకు విశ్రాంతిని కలగజేస్తా. అలసిపోయారు, బిడ్డలు కట్టలేక అలసిపోయారు, కుటుంబం కట్టలేక అలసిపోయారు, అలసిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రయాసపడుతున్నారు, భారం మోస్తున్నారు. అందుకే ప్రభు అంటున్నాడు, వీళ్ళందరినీ చూశాడు. గలిలయ, తెస్సలోనిక ఆ యొక్క ప్రాంతాలన్నీ ఆయన కలిగి తిరుగుతూ ఆయన పరిచర్య చేస్తున్న మన కాలంలో అందరినీ చూస్తూ వచ్చాడు. ఎవరి ఇంట్లోకి వెళ్ళినండి ఆయన భారం భారం ప్రయాసపడుతూ ఉంటారు. అటు దిగి ఇటు కొంతమంది పనులు ఎలా ఉంటారంటే పొద్దున్న అందరికన్నా ముందే లేస్తారు, చర్చికి ఒకడికి ఎలాగే వస్తారు, అవట్లేదు. అటు తిట్టేస్తారు, ఇటు అట్టేస్తారు, అటు తిట్టేస్తారు, ఇది అట్టేస్తారు, అక్కడక్కడే తిరుగుతూ ఉంటారు. పనులు అంటే వాళ్ళు తెమిలి బయటికి రాలేరు. ఎన్నాళ్ళు మోస్తావు ఈ భారం? ఎన్నాళ్ళు ఆత్మీయంగా వెనకబడిపోయి ఉంటాం? ఎన్నాళ్ళు ఏదో ఒకటి సాకు చెప్తూ ఒకడికి వెనకే ఉంటాం? నీ భారం దేవుని మీద వెయ్యాలి. నీవు దేవుని మీద ఆధారపడాలి. దేవుని చిత్తమేంటో నీవు ఎరగాలి. సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన వెంబడించు. నీ కార్యము సఫలం కాకపోవడానికి కారణం ఏంటంటే నీ భారాన్ని నువ్వే మోస్తున్నావు. దేవుని బిడ్డారా, ఏ రోజైనా ప్రభు ఈ ఉదయకాలం మీరు మాకు ఇచ్చారు, ఈ రోజంతా నీవు నా భారమంతా తీసేసుకో.
ఉదయాన్నే లేచి నీ బాధ్యతలన్నీ యేసయ్య చేతిలో పెట్టేసేయండి. నీ పనులన్నీ చకచక అయిపోతాయి. అద్భుతమైన కాపుదల దేవుడు నీకు. మీ పనుల భారము యెహోవా మీద మోపుము. మొట్టమొదటి దేవుని బిడ్డలారా, నీకు కుదరకపోవటానికి, చేయలేకపోవటానికి, నీకు ఆటంకంగా ఉన్న వాటిని నువ్వు పక్కన పెట్టేయాలి. దేవుని బిడ్డలారా, శరీర సంబంధంగా నువ్వు ఎంత కష్టపడినా అభివృద్ధిని చూడలేవు. నీ భారము యేసయ్య మీద వేయడం. ఒక ఆర్టీసీ బస్సులో పెద్ద ఆయన ఎక్కాడు, ఒక పెద్ద మూట వేసుకున్నాడు. టికెట్ టికెట్ అని కూడా వస్తే టికెట్ తీసుకున్నాడు. లగేజీ టికెట్ అంటే లగేజీ కూడా టికెటేనా అని అన్నాడు. ఆ లగేజీ టికెట్ కావాలి అని అంటే, లేదు లేదు, నా లగేజీ నేనే మోస్తాను, నీ బస్సులో పెట్టడం నేను ఇవ్వను అంటాడు అంటే. అదేంటయ్యా నువ్వు బస్సులో ఉన్నావు, లగేజీ టికెట్ ఇవ్వమంటే నేను బస్సులోనే ఉన్నా, నా లగేజ్ ఎక్కడుంది? నా లగేజీ నా మీద ఉంది, నా లగేజీకి నీకు సంబంధం ఏంటంటే నువ్వు బస్సులో ఉన్నావు, టికెట్ ఇవ్వమంటాడంటే ఈయన, నేను బస్సులోనే ఉన్నా, నా లగేజీ నా తల మీద ఉంది, నేను ఇవ్వను అని అంటాడంటే ఈయన. కొంతమంది అలాగే ఉంటారు. నువ్వు ఏ సమస్య అయినా కానీ యేసయ్య మీద మోపు. అనారోగ్యమా యేసయ్య మీద మోపు, సమస్య యేసయ్య మీద మోపు, వేదన యేసయ్య మీద మోపు, నీ భారము యెహోవా మీద మోపుము. ఆమేన్. హల్లెలూయా. మనం ఏం చేస్తాం? బస్సులో ఎక్కి లగేజ్ మనం మోయటం వల్ల ఉపయోగం ఏంటండి? చాలా మంది విశ్వాసులు మందిరంలో ఉండి బరువులు ఎత్తుకొని కూర్చుంటారు. మందిరానికి వచ్చేది ఎందుకు? బరువులు ఎత్తుకొని కూర్చోటానిక. బరువు దించేయండి, మీ భారాలు మందిరంలో దించి వాక్యాన్ని ఎత్తుకొని వెళ్ళండి. ఆ వాక్యము మీకు మేలుగాను, దీవెనగాను, ఆశీర్వాదకరంగా, విడుదలగా, విజయముగా, శక్తిగా, స్వస్థతగా మారింది. నువ్వు భారంతో వస్తావు, ఆ భారంతోనే కూర్చుంటావు, అదే భారంతో ఇంటికి వెళ్ళిపోతావు. సోమవారం నుంచి మోసే భారం ఆదివారం కూడా మందిరంలో కూడా మోస్తాం. కొంతమంది ఉంటారండి, చర్చిలో భారాలు కూడా వాళ్ళు వేసుకుంటారు మీద. చర్చిలో కొన్ని భారాలు ఉంటాయి. అయ్యేదైనా మొత్తం నేను అమ్మగారు మొత్తం మీకేం పని? మంచినీళ్ళు ఉన్నాయా లేదా, పంపు ఉందా లేదా, బాత్రూమ్ ఉందా లేదా, లేకపోతే సీకురు ఉందా లేదా, ఇవన్నీ ఎవరు చూస్తారు? ఎవరు చూడాలి? మేము చూడాలి. ఒకవేళ దేవుడు మీకేదైనా బయలుపరిస్తే అది మీరే చేయొచ్చు, నేను చేయాల్సిన పని ఏం లేదు. ఎవరు తాగుతారు? విశ్వాసులే కదా తాగేది. అర్థమవుతుందా? ఆ పని నీకు నీ దృష్టికి దేవుడు తీసుకొచ్చాడంటే అది నిన్ను చేయమని కానీ వేరే వాళ్ళు చేయమని.
కొంతమంది ఏం చేస్తారు? మందిరంలో భారాలు ఇంటికి వెళ్ళి మోసుకుని వెళ్తా ఉంటారు. ఇంట్లో భారాలు మోస్తారు, మందిరంలో భారాలు మోస్తారు, వాండర్ గారి భారాలు కూడా మోస్తారు. మా వాండర్ గారండి, వాండర్ గారి భారాలు మీరు మోయనవసరంలా. దేవుని బిడ్డలారా, మీ భారాలు తేలికపరచుకోవడానికి దేవుని దగ్గరికి రండి. యేసయ్య మీద వేయండి. యేసయ్య మిమ్మల్ని తేలికపరిచేవాడు. బైబిల్లో మూడు కరువులు వచ్చినాయి. కరువు, భారము. ఆదికాండం 41:31 ఒకసారి చూడండి.
దాని తరువాత కలుగు కరువు చేత
దాని తరువాత కలుగు కరువు చేత దేశమందు ఆ పంట సమృద్ధి తెలియబడకపోవును.
దేశమందు ఆ పంట సమృద్ధి తెలియబడకపోవును. ఆ కరువు మిక్కిలి భారముగా ఉండెను.
ఆ కరువు మిక్కిలి భారముగా ఉండెను. నేను కొంతమంది చెప్తా, నా దగ్గరికి వస్తారు, ఇది వాళ్ళు బాధ్యత గల వాళ్ళ కాదా, వాళ్ళు చూస్తారా లేదా, అసలు అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి, మీ కుటుంబాల గురించి నాకు తెలియదు. నేను అంటాను, మీరు కొద్దిగా కూడబెట్టుకోండి. ఆరోగ్యం ఉన్నప్పుడు, చేసే టైంలో మీరు సంపాదించగలిగినప్పుడు కూడబెట్టండి, కొంత దాచుకోండి. భయంకరమైన కరువు, 7 సంవత్సరాలు సమృద్ధి అయిన పంట వస్తుంది అని అంటూ మరి 7 సంవత్సరాలు భయంకరమైన కరువు వస్తుంది. మొదటి 7 సంవత్సరాలు విస్తారమైన సమృద్ధి వస్తుంది. రెండో 7 సంవత్సరాలు 7 సంవత్సరాలు కరువు వస్తుంది. అయితే జోసెఫ్, నువ్వు చేయాల్సింది ఏంటంటే ఈ 7 సంవత్సరాల సమృద్ధిగా పండిన పంటను గోడౌన్లో దాయి. నేనెందుకు దాస్తాను అని అలా. ఆ కరువు మిక్కిలి భారంగా ఉందంట, మిక్కిలి భారంగా. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. ప్రభు సన్నిధిలో మనం ఉంటున్నాం. ఆరోగ్యం ఉన్నప్పుడు, చేయగలిగినప్పుడు, సంపాదించగలిగినప్పుడు నీవు దేవుని సన్నిధిలో సమకూర్చాలి. వింటారు, కూడబెట్టుకుంటారు, ఖర్చు పెట్టుకుంటారు, మళ్ళా ఖాళీ కనపడతారు. సమకూర్చాలి, దాయాలి. ఏం చేస్తాడు? 7 సంవత్సరాల సమృద్ధి అయిన పంట వారు దాచారు. నేను అనేక మందికి అలా చెప్తూ ఉంటాను, ఎవరు వినరు. కొంతమంది విన్నారు. ఆస్ట్రేలియా వెళ్ళి వచ్చేలోపు మళ్ళీ ప్రసంగం చేసి వెళ్ళాను మార్చిలో. నువ్వు సమకూర్చుకోవాలి, సంపాదించాలి, కూడబెట్టాలి. దేవుడు అది ఆశీర్వాదకరంగా మారుతాడు.
ప్రసంగం చేసి నేను వెళ్ళాను. నేను వచ్చేలోపు నన్ను నైనవరం పిలిచి ప్లాట్ చూపించాడు. 9 లక్షల రూపాయలు పెట్టుకుంటానని సహాయం చేశాడు. దేవుని బిడ్డ, ఈ మార్చి నెల వర్తమానాలు నువ్వు సరిగ్గా అర్థం చేసుకొని విని సమకూర్చుకోవటం నేర్చుకోకపోతే సంఘంలో అభివృద్ధిని నువ్వు చూడలేవు, ఆశీర్వాదాలు చూడలేవు. వాళ్ళు సమృద్ధిలో దాచారు. సమృద్ధిలో దాచినప్పుడు 7 సంవత్సరాల కరువు వారు ఈజీగా ఎదుర్కొన్నారు. మార్చి నెల ప్రసంగాలు మీరు కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, బలహీనులు కావద్దు. నాకేమీ లేదని బలహీనులు కావద్దు. దేవుని బిడ్డలారా, కాళ్ళు చేతులు లేని మీకు అద్భుతంగా దేవుడు పనిచేశాడు. నువ్వు అంతకన్నా శ్రేష్టమైన కార్యం. నీ కార్యమును సఫలపరుస్తాను, నీ కార్యాన్ని సఫలపరుస్తాను. దేవుడు ఆయన కార్యాలు మీ ఇంట్లో జరిగించాలంటే మొట్టమొదటి మీరు చేయాల్సింది అప్పు తీసుకోవటం మానేయాలి. ఇవాళ అభివృద్ధి చూడాలంటే వడ్డీకి తీసుకోవటం మానేయాలి. దేవుని బిడ్డలారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఏ వ్యక్తి కూడా ఈ 2024వ సంవత్సరం నేను చెప్తున్నాను, మీ కష్టార్జితములో మొత్తం ఖర్చు పెట్టడానికి కుదరదు. నేను ఒక లెక్క చెప్పాను, చెప్తారు ఎవరన్నా?
చెప్తాను.
చెప్పండి, ఎవరు చెప్తారు?
100 రూపాయలు వస్తే 10 రూపాయలు దేవుడికి ఇవ్వాలి, 30 దాచుకొని 60 ఖర్చు పెట్టాలి.
ఆమేన్, హల్లెలూయా. అదవుతుందా? 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు దేవునికి ఇవ్వాలి, 60 రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి, 30 దాయాల్సిందే. సమస్య లేదండి, అవి నీవి కాదు. 100లో 60 ఇది, 10 దేవుని, 30 దాయటం, 60 ఖర్చు పెట్టాలి. మనం అనుకుంటాం ఆ దశభాగం చేస్తున్నాడు, ఆ 1000 రూపాయలు లెక్క చేద్దాం. 1000 రూపాయలు వస్తే 100 రూపాయలు దేవుంది, 300 పక్కన పెట్టాలి, 600 వాడుకోవాలి. సమస్య లేదు. మీ ఈ 300కి మీకు అర్హులు కాదు, అర్హులు కాదు. అలాంటి చేసి చూడండి, మీ ఆటో కిస్తీలకి ఇబ్బంది పడిన అవసరం. అద్భుతంగా దేవుడు మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాడు. సామాన్ కోల్గేట్ ఆమె చిన్నపిల్లడు కోల్గేట్ పాల్పొడి అమెరికా దేశంలో రోడ్లో తిరిగి అమ్ముతా ఉన్నాడు. అప్పుడు ఏదో 5 పైసలు 10 పైసలు ఏదో సంథింగ్ అమ్ముతా ఉన్నప్పుడు పెద్ద నరే బాబు ఇట్లా అన్నాను. అని అంటే వచ్చాడు ఆయన. పొట్లో కొంటాడేమో, పలపొడి పొట్లో కొంటాను అని వచ్చాడు కొట్టాడు. ఎలా నువ్వు చిన్న వయసులో చాలా కష్టపడుతున్నావు, అరే ఒక్క మాట చెప్తే వింటావా అని అన్నాడు. చిన్న బిడ్డ అండి, ఒక 12-13 సంవత్సరాల బిడ్డ.
ఆ యొక్క ఆ పెద్ద వ్యక్తి ఒక్క మాట చెప్తే ఎనరా నువ్వు దీవించబడతావు అన్నాడట. అంకుల్ చెప్పు అన్నాడు. ఏం లేదురా, రూపాయి నీ ఇంట్లోకి వస్తే 10 పైసలు దేవుడికి, 90 పైసలు నువ్వు వాడు. ఏం చేయాలి? 10 పైసలు దేవునికి ఇవ్వు, 90 పైసలు నువ్వు వాడుకో. ఇది ఒక్కటి చెయ్యి, దేవుడిని ఎక్కడో పెట్టేస్తాడు ఉన్నతంగా. చిన్నపిల్లలకి కొన్ని మైండ్లో పడవండి, పడితే ఉండిపోతాయి, స్టోర్ అయిపోతాయి. పిల్లలు ఏది అన్నో కానీ విన్నారంటే దాని మీద నిలబడతారు. అది మైండ్కి ఎక్కింది. మైండ్కి ఎక్కి అలాగే చేయటం మొదలు పెట్టాడు. అలాగే చేయటం మొదలు పెడితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున కోల్గేట్ పేస్ట్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నాకు తెలియని వాళ్ళు మీ చేయి చూపించండి. కోల్గేట్ పేస్ట్ తెలిసిన వాళ్ళు మీ చేయి చూపించండి. సపోర్ట్ కొడుతూ దేవుని స్తుతించండి. ఈ రోజున దేవుని బిడ్డ, ఆ రోజున చిన్న బాబు చేసిన పని దశమ భాగం దేవునికి ఎప్పుడైతే ఇవ్వటం మొదలు పెట్టాడో, ఈ రోజున 10వ భాగం వాళ్ళు పడుకొని 90 భాగాలు దేవుని సేవ ఖర్చు పెడతారు. దేవుని బిడ్డలారా, నా మాటలు చాలా జాగ్రత్తగా ఉన్నాయి. ఎందుకు? ఒక సేవకుడు మాటను అతడు విన్నాడు. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము కదా అంటాడు సౌలుతో సమూయేలు. బలులు అర్పించుట కంట మాట వినుట శ్రేష్టం కదా. మాట విను, ఆచరణలో పెట్టు, అదే నిన్ను అభివృద్ధి వైపు నడిపిస్తుంది. దేవుని బిడ్డలారా, మనం గమనించవలసింది అదే. 2003లో ఈ వాక్యం విన్నవాళ్ళు ఆ మూడో సంవత్సరంలో చాలా మంది ఇమ్మానుయేలు, జోజి, మణి, ఆమె ఇంకా జోసఫ్ గారు, యేసురత్నం గారు, ఇంకా కొంతమంది ఉన్నారు ఇక్కడ, ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ అలా చేసిన వాళ్ళే. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం నువ్వు ఆరంభించు, నీ జీవితంలో అద్భుతం చేస్తాడు అంతే. ఆమేన్ చెప్తావా? ఆమేన్ చెప్తావా? నీ ఇంట్లో ఎప్పుడు వచ్చినా సమృద్ధి. దేవుని బిడ్డ చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎప్పుడైతే దీన్ని ఈ పాలసీ నువ్వు ఫాలో అవుతావో నీ జీవితంలో అభివృద్ధిని నువ్వు చూస్తావు. దేవుని బిడ్డలారా, మిగులు ధనము అని అనే దానికి ప్రభువు ఎన్నో సందర్భాల్లో ఆయన జీవితంలో చేసి చూపించారు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి పెడతారు. ఆమేన్. సరిపడ కూడా పెట్టవచ్చు ఆయన, అవునా?
5,000 మంది సెలవు సాలు అన్నంత వరకు పెట్టి ఒక్క ముక్కు కూడా వేస్ట్ కాకుండా చేయొచ్చు ఆయన. కానీ 12 గంపలు మిగిల్చాడు. యేసయ్య నీకేదైనా ఇస్తే అద్భుతంగా ఇస్తాడు. అణచి కుదించి దిగజారు రీతిగా ఇస్తాడు. నీ దరిద్రానికి కారణం నువ్వు జాగ్రత్తగా పడకపోవటమే. అది జాగ్రత్త పడి చూడు, నీ జీవితంలో అద్భుతాలు నీవు చూస్తావు. చప్పట్లు కొడుతూ దేవుడు చూస్తావు. ఈ కార్యము దేవుడు ఈ నెలలో సఫలపరచబోతున్నాడు. దేవుని బిడ్డారా, ఈ ఉదయకాలంలో విన్న వాక్యాన్ని నువ్వు ప్రాక్టీస్ లో పెట్టి చూడు. నువ్వు ఉద్యోగంలో దీవించబడతావు, వ్యాపారంలో దీవించబడతావు, కుటుంబంలో దీవించబడతావు. నువ్వు వెళ్ళిన చోట పరపతి ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, మేలు ఉంటుంది, గౌరవం ఉంటుంది, నిలబెడతావు. ఎక్కడికి వెళ్ళినా నిన్ను ఉన్నతంగా వస్తావు. ఆమేన్. హల్లెలూయా. నేను చెప్పాలండి, మా సంఘంలోనండి ఎవరింటికి వెళ్ళినా 10 లక్షల రూపాయలు అలాగే పెడుతున్నారు. అక్కడ ఆమేన్. హల్లెలూయా. అది త్వరలో జరగబోతుంది. నమ్మండి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను చెప్పిన రీతిగా, వాక్యం చెప్పిన రీతిగా దాన్ని వెంబడిస్తే కరువు నీకు కరువుగా ఉండదు. ఆ మిక్కిలి భయంకరమైన కరువు నీకు భారంగా ఉండదు. నీ జీవితాన్ని యేసయ్య తేలికపరిచే. దేవుని బిడ్డలారా, కష్టపడే సమయంలో సమకూర్చకపోతే, ఆమేన్, హల్లెలూయా, నువ్వు సమృద్ధిని చూడలేవు. విశ్వాసంతో నిలబడండి, కష్టపడండి. ఆ కష్టపడిన దాంట్లో నమ్మకంగా ఉండండి, సమకూర్చండి, దాయండి. దాయాలి. దాయకపోతే సమృద్ధి చూడలేవు, చూడలేవు. ఖచ్చితంగా దాయాలి. ఎంత దాయాలి? 30 దాయాల్సిందే. 30 దాచి నిలబెట్టండి. ఒక ఆయన ఒక 90 సంవత్సరాల వయసు ముసలాయన లాగుడు బండి పెద్ద పెద్ద బస్తాలు వేసుకుని ఏడవ లేకుండా ఈడ్చుకుని వెళ్తా ఉన్నాడు. అప్పుడు కిందకి ఒక మీటర్ వస్తారు కదా, మీటర్ ఏమంటాడంటే, వయసులో దాయకపోతే ఈ వయసులో ఇలా కష్టపడాల్సి వస్తుంది అని అంటాడు. అందుకే ఇప్పుడు దేవుని బిడ్డారా, సమకూర్చటం నువ్వు ఎప్పుడైతే నేర్చుకుంటావో అద్భుతమైన మేలులు దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్. హల్లెలూయా. ఆశీర్వాదాలు దేవుడు నీకు అన్నాడు. దేవుని బిడ్డారా, నీ కుటుంబం, నీవు, నీ బిడ్డలు భారంగా ఉండకూడదు. నీ కార్యము సఫలం అవ్వాలి అంటే నీకు వచ్చే దాంట్లో జాగ్రత్త పడండి, దాయండి, నిలబడండి. నీ జీవితాన్ని సమృద్ధితో యేసయ్య నింపి.
తల వంచండి, ప్రార్థన. ప్రేమ కలిగిన దేవా, నీ స్తోత్రం. నీ కృప మాతో కూడా ఉంచారు. ఈ మార్చి నెలలో దేవా, భారభరితమైన జీవితాలు తేలికపరచుటకు, వారి కార్యాలు సఫలపరచుటకు యేసయ్య, ఐగుప్తు దేశంలో సమృద్ధి అయిన పండిన 7 సంవత్సరాల పంటను దాశాడు యోసేపు. 7 సంవత్సరాల కరువును ధైర్యంగా ఎదుర్కొన్నాడు. యేసయ్య, కొడుకు చూడలేదను, కూతురు చూడలేదను, ఇంట్లో డబ్బు లేదను, పని చేయలేకపోతున్నాను, ఆరోగ్యం బాగలేదను, నేను నడవలేకపోతున్నాను. ఈరోజు నువ్వు బాధపడటం కాదు, చెయ్యగలిగినప్పుడు సమకూర్చండి. అది నువ్వు చెయ్యలేని స్థితిలో ఉన్నప్పుడు నీకు అది ఆస్తిగా మారి. యేసయ్య, ఇక్కడున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. 100 రూపాయలు వారు సంపాదిస్తే 60 రూపాయలు ఖర్చు పెట్టాలి, 30 రూపాయలు దాయాలి, 10 రూపాయలు దేవుని సన్నిధికి రావాలి. యేసయ్య, ఈ రీతిగా ఆ కుటుంబాలు దినదినాభివృద్ధిలోనికి వెళ్ళటానికి కృప చూపించండి. నీ చిత్తాన్ని నెరవేర్చి, నీ దాసి వాక్యమును వినిన ప్రతివారు దాన్ని ప్రాక్టీస్లో పెట్టి రుచి చూసే కృపను దయచేయండి. పేరు పేరున దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ.